First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
టాలీవుడ్ లో డ్యూయల్ రోల్ ఎంతమందికి కలిసి వచ్చింది? ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు ఇలా చాలా మంది ఈ విషయంలో ట్రెండ్ సెట్ చేశారు. ఆ తర్వాత megastar double, triple photo concepts తో కోట్ల వర్షం కురిపించారు. అయితే ఆ తర్వాతే అంత సీన్ ఎవరికీ లేకుండా పోయింది. ఆ తర్వాతి తరంలో ఎన్టీఆర్ కి తప్ప ఈ ఫార్ములా మరెవరికీ కలిసి రాలేదు. అదుర్స్ నుంచి ఆంధ్ర వాళ్ళ వరకు, జైలవకుశ నుంచి లాస్ట్ ఇయర్ వచ్చిన దేవర వరకు డ్యూయల్ రోలే కాదు, ట్రిపుల్ రోల్స్ కూడా వేశాడు ఎన్టీఆర్. కట్ చేస్తే ఇప్పుడు తనలానే డ్యూయల్ రోల్ తో దాడికి రెడీ అవుతున్నాడు చరణ్. కాకపోతే తనకి డబుల్ ఫోటో కాన్సెప్ట్ ఎన్నడూ పెద్దగా కలిసి రాలేదు. మన గేమ్ చేంజర్ గేమ్ జామ్ అయింది. అంతకుముందు నాయక్ పెద్దగా కిక్ ఇవ్వకుండా మిగిలిపోయింది. అయినా జైలవకుశ, ముగ్గురు మొనగాళ్ళు, మైకేల్ మదన కామరాజు రూట్లో నడిచేందుకు పెద్ద సాహసమే చేయబోతున్నాడు global star Ram Charan.
Dual role వేస్తే అద్భుతాలు జరగచ్చు, అదృష్టం బాగాలేకపోతే అడ్రస్ గల్లంతవ్వచ్చు కూడా. అందుకే కత్తి లాంటి కథ పడితే తప్ప డ్యూయల్ రోల్ వేసేందుకు ఏ హీరో కూడా రిస్క్ చేసే అవకాశం లేదు. కాకపోతే జమానాలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు ఇలాంటి ఎన్నో ప్రయోగాలు చేస్తే తర్వాతి తరంలో చిరంజీవి, కమల్ హాసన్ డబుల్ ట్రిపుల్ రోల్స్తో ప్రయోగాలు చేశారు. నాగ్ నుంచి బాలయ్య వరకు డ్యూయల్ రోల్స్ ఆ తరం హీరోలందరికీ కలిసి వచ్చాయి. ఎటొచ్చి ఈ తరం హీరోల్లో ఎన్టీఆర్కి తప్ప మరెవరికి రోల్స్ కలిసి వచ్చేలా లేవు. ఒక ఆంధ్రావాలా ఎలాగోలా మిస్ఫైర్ అయింది, కానీ అది తప్పిస్తే తను డబుల్ ట్రిపుల్ ఇలా ఎన్ని పాత్రల్లో కనిపించినా కనక వర్షమే కురిసింది. అదుర్స్ ట్రెండ్ సెటర్ అయితే జై లవకుశలో ఏకంగా ముగ్గురి పాత్రల్లో కనిపించాడు. విలనిజం కూడా అప్పుడే చూపించాడు. రీసెంట్గా దేవర్లో డ్యూయల్ రోల్లో కనిపించి ఆరు వందల డెబ్బై కోట్ల పాన్ ఇండియా హిట్ సొంతం చేసుకున్నాడు తారక్. కట్ చేస్తే mega global star Ram Charan కూడా ఇప్పుడు వన్ ప్లస్ వన్ ఆఫర్ వచ్చింది. ఎన్టీఆర్తో నాన్నకు ప్రేమతో, బన్నీతో పుష్ప రెండు భాగాలు తీసిన సుకుమారే ఈ ఆఫర్ ఇచ్చాడు. రంగస్థలంతో ఈ కాంబినేషన్ హిట్ కాంబినేషన్ అని ఆల్రెడీ ప్రూవ్ అయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి సుకుమార్తో రామ్ చరణ్ సినిమా సెట్స్ పైకి వెళ్లేలా ఉంది. ప్రస్తుతానికి ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు మేకింగ్లో పెద్ది మూవీ చేస్తున్న రామ్ చరణ్ ఆ తర్వాత సుకుమార్ మేకింగ్లో ప్రయోగం చేయబోతున్నాడు. అది కూడా డ్యూయల్ రోల్లోనే. కాకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే చరణ్ ఎన్టీఆర్లు డ్యూయల్ రోల్ కేవలం మ్యాన్ ఆఫ్ మాసెస్కి కలిసి వచ్చింది. అదే రామ్ చరణ్కి నాయక్ కొద్ది వరకు పర్లేదనుకుంటే గేమ్ చేంజర్ మాత్రం అస్సలు అడ్రస్సే గల్లంతయ్యేలా చేసింది. తన తండ్రి చిరుకు ముగ్గురు మునగాళ్ళు లాంటి విచిత్ర హిట్లున్నాయి. కానీ చరణ్ కే డ్యూయల్ రోల్ అంటే చాలా డౌట్లు పెరుగుతున్నాయి. సుకుమార్తో రీసెంట్గా జరిగిన స్టోరీ డిస్కషన్స్లో చరణ్ డ్యూయల్ రోల్ అన్న మాట లీక్ అయింది. అయితే సుకుమార్ ఎప్పుడు కథ చెప్పినా రెండు మూడు వర్షన్స్లో కథ చెప్పడం కామన్. అలా చూస్తే తను డ్యూయల్ రోల్ కాన్సెప్ట్ కూడా వన్ ఆఫ్ the version గానే చెప్పాడని తెలుస్తోంది. ఉగాదికి ఏదైనా అనౌన్స్మెంట్ వచ్చే ఛాన్స్ మాత్రం ఉందని ప్రచారం జరుగుతోంది.